ఏపీలో దుకాణాలన్నీ క్లోజ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జూన్ నాలుగో తేదీన బంద్ వాతావరణం ఏర్పడనుంది. కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ప్రధానంగా సున్నితమైన ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో బందోబస్తును తీవ్రతరం చేస్తున్నారు. అయితే ఘర్షణలు తలెత్తే అవకాశం ఉన్న నిఘా వర్గాలు హెచ్చరికలతో పోలీసులు అప్రమత్తం అయ్యారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పెద్ద ఎత్తున బలగాలు మోహరించి మద్యం దుకాణాలు మూడు రోజుల పాటు మూసివేయాలని నిర్ణయించారు. కొత్త వారికి నో ఎంట్రీ. ఇక కౌంటింగ్ ముందు రోజు, ఆ తర్వాత రోజు కూడా కొత్త వారికి నియోజకవర్గాల్లో ప్రవేశించడానికి వీలైతే లేదు. ఆంక్షలు అయితే పెట్టారు. కొత్త వారు ఎవరు కూడా అనుమతి లేనిదే నియోజకవర్గాల్లోకి అడుగు పెట్టడానికి వీల్లేదని చెప్పారు. కొత్త వారికి లాడ్జీ లాడ్జీలు కూడా ఎవరు ఇవ్వద్దని కూడా వారికి చెప్పడం అయితే జరిగింది. అయితే కొత్త వారు ఎవరైనా వస్తే తమకు సమాచారం అందించాలని కూడా చెప్పారు. అల్లర్లను అదుపు చేయడానికి ఈ నిర్ణయం తీసుకుంటున్నామని తెలిపారు. రాష్ట్రంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది కాబట్టి ఎలాంటి గుర్తింపు అంటే గుంపులను కూడా కనిపించినా కూడా అరెస్ట్ చేస్తామని హెచ్చరించారు. ప్రదర్శనలు, బాణాసంచా కాల్పులకు అనుమతి లేదని కూడా తెలిపారు. ముందు రోజు సున్నితమైన ప్రాంతాల్లో కేంద్ర బలగాలతో మార్చ్ అయితే నిర్వహిస్తామన్నారు. ఆర్టీసీ బస్సుల విషయానికి వచ్చినట్లయితే మరోవైపు ఆర్టీసీ బస్సులను కూడా పట్టణాలకు వెలుపలే ఆపాలి ఆపేయాలని కూడా పోలీసులు అయితే ఉన్నతాధికారుల ఆదేశాలు పేర్కొన్నారు. ఆర్టీసీ బస్సులు డిపోకు రాకుండా ఉండేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వ ఆస్తులకు ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే నష్టం జరగకుండా ఉండేందుకైతే చా కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నారన్నమాట. ప్రయాణాలను వాయిదా వేసుకోవడం మంచిదని ఇక్కడ అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారన్నమాట. ప్రయాణాలు అయితే వాయిదా వేసుకోమని అయితే చెప్తున్నారు. దీంతోపాటు మద్యం ఎక్కడైనా విక్రయించినట్లున్నా వారిపై కేసులు అయితే పెట్టి లోపలేస్తామని చెప్తున్నారు. మొత్తం మేము చూసుకున్నట్లయితే అన్నీ కూడా బంద్ అయితే ఉండబోతున్నాయి అనమాట ఆ రోజు. సో ఇది మనకి ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. మరి నాలుగో తారీఖున ఏపీ మొత్తం బంద్ అయితే ఉండబోతుంది అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.